YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా Mangalagiri చీరలతో మీ ముందుకు వచ్చాను. నేను రెగ్యులర్గా కాకుండా ఈవేళ మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్స్ చేద్దాం అనుకున్నాను, కానీ మా స్టాక్ చూసేసరికి అన్ని వెరైటీస్ పట్టుకుని మళ్ళీ వచ్చేసాను యథావిధిగా, మార్చలేదన్నమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ బ్రాహ్మణి శారీ. ఆవిడ విన్నారంటే, ఆవిడకి తెలిసిందంటే నా పేరు పెట్టేసింది Mangalagiri చీరకి Radhamma. నేను కాదండి, ఆల్రెడీ ఉన్న పేరే ఇది. అంత బ్రాహ్మణి చీర బ్రాహ్మణి చీర అనే ఇస్తున్నారు మనకి షాపుల్లో కూడా. బ్రాహ్మణి గారు కట్టుకున్న చీర అవన్నీ సింగిల్ ఏకవచనంతో. ఇదిగో అండి, మంచి పింక్కి మ్యాంగో ఎల్లో. యాక్చువల్గా అది మ్యాంగో ఎల్లో పింక్లో కలిసేసరికి కలనేతలా వచ్చింది. Silver colour zari gap borders, పైన ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్ లాగా ఆ సైజులో ఒక చిన్న బోర్డర్ ఇచ్చి కింద మాత్రం గ్యాప్ బోర్డర్లో కలనేత ఎల్లో మిక్సింగ్ చాలా స్టైలిష్గా డిజైన్ చేశారు. దీనికి మనం యాక్చువల్గా సేమ్ వేసేసుకోవచ్చు బ్లౌజు ఇందులో, ఎందుకంటే మనకి వేరే కలనేత బ్లౌజ్ లాగా ఇచ్చారు. ఇది పళ్ళు అండి, పళ్ళు బోర్డర్స్, బ్లౌజ్ పీస్ ఒక కలర్ వచ్చింది మనకి. శారీ మొత్తం పింక్ వచ్చింది. ఎవరైనా కావాలి అంటే మేము ట్రై చేస్తాం దీనికి కూడా. ఎలా అయినా సరే బ్లౌజెస్ మనకి వేరేగా వేసుకుంటేనే బాగుంటున్నాయండి. ఇందులో ఉన్నవి కంటే మనం ఏది వేసేసుకున్నా పర్లేదు, ఒక చీర మీద ఒక చీర వేసుకున్నా <laughs> స్టైలిష్గానే కనిపిస్తాము. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా అటు ఇటు ఎటు చూడాలో తెలియకుండా వచ్చేసింది చూసారా. కాఫీ కలర్ అండి. దీనికి కంచి బోర్డర్స్ అనొచ్చు మనం, పైన స్మాల్ బోర్డరు. ఇవన్నీ అసలు Mangalagiri లో చాలా అసలు మనం కట్టుకుని, నేను అన్నింట్లో ఒక్కొక్కటి తీసుకుంటున్నా, టైం సరిపోక కట్టుకోవట్లే. ఇది కంచి సేమ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి కట్టుకుంటే కూడాని. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కావాలంటే ఇవి కొన్ని కొన్ని అండి మనకి మ్యాచింగ్ కరెక్ట్గా దొరకటం లేదు కూడా. సో వీలైతే ట్రై చేస్తే వేరే కలర్స్ ఏమైనా మ్యాచ్ అయితే ట్రై చేస్తాము, లేదంటే ఇందులో రన్నింగ్ వేసేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. పుట్టిగా ఉన్నంతసేపు బాగానే ఉంటాను, వీడియో ముందుకు వచ్చేసరికి గొంతులో కిచ్ కిచ్ మాట్లాడకూడదు అనుకుంటాను. కబుర్లు పోగో ఎక్కడ పుట్టిందో మా అమ్మకి Radhamma కదా. ఇది మంచి గ్రీన్ అండి, ఇది లక్స్ గ్రీన్. ఈ గ్రీన్ కి violet colour, Kanchi borders. So same ఇందులోనే ఇంకొక ఇందాక ఒకటి చూపించాను కదా, ఇది కాంట్రాస్ట్ కలర్స్ వచ్చిందన్నమాట. వైలెట్ అండి, బ్లూలా కనిపిస్తుంది కానీ వైలెట్, ఇక్కడ చూస్తే తెలుస్తుంది. సో గ్యాప్ బోర్డర్స్ వచ్చి వైలెట్ కలనేత ఈ లక్స్ గ్రీన్ లో కలిసేసరికి చాలా సీ గ్రీన్ అంటున్నారు కదా, సీ గ్రీన్ ఇంకొంచెం లైట్ వస్తుందేమో, ఇది కొంచెం డార్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు ఏమో లైన్స్ వచ్చిందండి, సిల్వర్ కలర్. బ్లౌజ్ ఏమో కలనేతలాగా వచ్చింది. ఆ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవే చీరలు చాలా పదిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, తక్కువ రేటుకి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి నేను కాదు. నా చీర బాగుందా? ఇది పీటా వర్క్ అంటారు కదా, ఇది రాజమండ్రిలో వాళ్ళు చేయించి ఇచ్చారు నాకు. సిల్క్ కోటా శారీ మీద మొత్తం ఈ హంసలు చాలా ఇచ్చారండి, అన్ని లోపలికి వెళ్ళిపోయినాయి ఇవన్నీ. చూడండి ఎన్ని ఉన్నాయో లోపలైతే, ఇదిగో ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట. దేవుడా, ఈ Radhamma ఏంట్రా బాబు, మనం తయారవ్వాలనే కదా ఇవన్నీ తయారు చేయించుకుని చక్కగాని, మరి వాటి గురించి చెప్పకపోతే ఎలాగా. ఇది మ్యాంగో ఎల్లో Mangalagiri. ఇది ప్రింట్ అండి. మామూలుగా మనం తక్కువ రేట్లో వస్తుంది, డైలీ ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటాయి. కాటన్ కాదు కానీ పట్టులోనే, పట్టు బై కాటన్ మీద ప్లెయిన్ సారీ మీద బ్లాక్ ప్రింట్స్ అంటున్నారండి వీటిని. పళ్ళు ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లో మీద బ్లూ కలరు డిజైన్ అనమాట. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారని అనుకుంటున్నా, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. సో ఈ చీర కూడా చాలా బాగుంది. నేను ఇవి కూడా ఎక్కువ వాడాను, అమ్మకు కూడా కట్టానండి. ఫస్ట్లో రకరకాల చీరలన్నీ కొనుక్కొచ్చి కట్టేదాన్ని కదా, అప్పుడు చెప్పను, ఎక్కువ కథలు చెప్పేస్తున్నాను. ఇది కూడా కట్టాను. మళ్ళీ ఏం చెప్దామని ఆగిపోయింది Radhamma అని టెన్షన్ వచ్చేస్తుంది కొంతమంది, మా వాళ్ళకే, బయట వాళ్ళని అంటలేదు. ఇది చాలా బాగుందండి డిజిటల్ ప్రింట్. ఇది వరకు వైలెట్ ఇచ్చాను కదా, ఇందులో గ్రీన్ ఫ్లవర్స్ ఓన్లీ పళ్ళులో ఇచ్చారు. బాందిని ప్రింట్ శారీ మొత్తం వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి దీనిలో, ప్లెయిన్ బ్లౌజ్. గ్రీన్, మంచి గ్రీన్ అండి, మంచి ఏం గ్రీన్ అంటారు దీన్ని, ఆలివ్ గ్రీన్ అంటారు మరి ఎందుకనో. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఇది Mangalagiri ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్కి. ఇది కలంకారీ ప్రింటా లేదంటే ఏం ప్రింటా అన్న తెలియనంతగా డిజిటల్ ప్రింటే అండి నేను అనుకోవడం ఇది. మరి ప్రింట్ ఏదైనా కూడా చూడ్డానికి అయితే చాలా అందంగా కనిపించింది నాకు. కాఫీ కలర్ మీద గ్రీన్, వైట్, రెడ్ అన్ని కలర్ కాంబినేషన్స్ తో డిజైన్ చేశారు. ఇది బెనారస్ లో అయితే రంగు కట్టుకో కా- ఆ, పట్టు Sarees అని అంటారండి. మరి ఈ ప్రింట్స్ ని నాకు ఆ పెద్ద ఆ, అర్థం కాలేదు, కానీ వ- పలికేశాను. దేవుడా, ఇదిగో అండి, ఇంతే. పళ్ళు, బ్లౌజ్ సేమ్. బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ఇచ్చారు, పళ్ళు ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో నేను ఇలా మీరు వదిలేసిన చీర ఒకటి కుట్టించుకున్నాను. ఎందుకో రెండు సార్లు మూడు సార్లు చూపించినా కూడా నేను ఫీల్ అయిపోతున్నాను ఇది తెగ, ఈ డిజైన్ ఎక్కడ పడైపోతుందో అని. ఉమ్. రెండు సార్లు మూడు సార్లు ఇచ్చినా కూడా అండి ఎందుకో ఎవరికి ఎక్కలేదు. నేను కుట్టించుకున్నాను, ఇప్పుడు కట్టుకుందాం అనుకున్నాను, ఏమో మర్చిపోయాను. ఏది కనిపిస్తే అది కట్టించేస్ కట్టుకుని బయటకు వచ్చేస్తాను అనమాట. ఇది Mangalagiri ఆ, Mangalagiri డిజిటల్ ప్రింట్ లో ఇప్పటి వరకు మనం ఈ కాంబినేషన్ ఇవ్వలేదండి. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు, మిడిల్ బోర్డర్ కూడా కాదు, బిగ్ లో కూడా మళ్ళీ ఇంకా పెద్ద కూడా వస్తున్నాయండి. చాలా బాగుంది ఇది. ఇంకా అసలు ఒక రేంజ్ అన్నమాట. ఇది వెనక్కి వెళ్ళి పంపించే ఉద్దేశం లేదు. మీకు ఎవరికైనా నచ్చకపోతే నేనే మీ ముందుకు వచ్చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా అండి చీర దీన్ని ఫాల్ కుట్టించి చూడండి అసలు. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తే బాగుంటుంది. వీళ్ళు ఎలా ఇచ్చారో చూద్దాం. ప్లెయిన్ అండి. సో ఈ కలర్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ డిజైన్ వర్ణించడానికి కూడా మాటలు లేవు నాకు. మనకి జనరల్ గా డిజైన్స్ లో ఎప్పుడు జంతువులు అవి తీసుకుంటారు కదా, నగల్లోనేమో మన కోటలు, ఆ, టెంపుల్స్ అవి తీసుకుంటారు, దేవతా మూర్తులు అలా. వీటిల్లో ఎక్కువ ఇలా ఆ లతలు ఈ ఎందుకో డి ఇందులో మాత్రం డిజిటల్ ప్రింట్స్ Mangalagiriలో ఎక్కువ లోటస్లు కూడా తీసుకుంటారండి, యానిమల్స్ ని. ఇదిగో యానిమల్స్ అన్న వెంటనే ఇది బాగా దీనికి ఏదో పేరు కూడా చెప్పారండి, బాగా వెళ్తుందంట. రెడ్ మంచి మిర్చి రెడ్కి ఆ సీ గ్రీన్ అంటే ఇదేమో జంగిల్ థీమ్ బాగుంది కదా పేరు కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో స్మాల్ డిజైన్ ఇచ్చారు, ఇవే చిన్న చిన్నగా చేసి చీర ఇది మాట. దీని అందమంతా ఈ కాంబినేషనేనండి. సో మన పిల్లలు ఎవరైనా ఆడుకునే పిల్లలు ఉంటే అబ్బా ఇది బాగుందా, చాలా బాగుంది. ఏంటో ఏ చీర చూసినా అన్నీ నాకు కట్టేసుకోవాలనిపిస్తుంది. ఇంక నువ్వు బిజినెస్ ఏం చేస్తావు Radhamma? అయితే అమ్మకి, లేకపోతే నాకు, మిగిలిపోయినాయి మా అమ్మకి. నా కూతురు చూసిందంటే మా అమ్మ అంటే నాకు అమ్మవారు. ఓకే, ఇది ఏమంటారు దీన్ని, మెహందీ గ్రీనా? మెహందీ గ్రీన్ అండి. అందులో కూడా కొంచెం కలర్ వేరియేషన్ ఉంది, పక్కగా మెహందీలా లేదు. ఆ దీని బ్లౌజ్ ఏమో చాలా డిఫరెంట్గా ఇచ్చారు, బాందిని ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంటది ఆ వేసుకుంటే, కట్టుకుని వేసుకుంటే.
పైన స్మాల్ బోర్డరు, కింద మీడియం బోర్డర్ అండి. ఇది కాంబినేషన్ చూపిస్తున్నాను. చీర కింద ఓన్లీ స్కర్ట్ బోర్డర్ లాగా కింద ఫ్లవర్ ఫ్లవర్స్ డిజైన్ చేశారండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో నలిగిపోతున్నాయి ఇవాళ చీరలన్నీ. నువ్వు నలిపేసి నలిగిపోతున్నాయి అంటున్నావు ఏంటమ్మాయి అంటారు. అమ్మాయి కాదమ్మా అంటారు. ఓకే, అంత ప్రేమగా పలకరిస్తున్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ డిజిటల్ ప్రింట్లో స్కాలప్ బోర్డర్స్లో ఇంకొక చీర తీసుకుని మీకు చూపిస్తున్న Mee Radhamma. చూసారా, నన్ను ఎక్కడైనా అసలు యాంకర్ కింద పెట్టాల్సిందండి, ఫుల్ స్టాప్లో కావాలి బ్యూటీషియన్ అన్నాను, అయిపోయింది అయిపోయింది. ఆ సిస్టర్స్ కింద పనిచేసేయచ్చు, డాక్టర్స్ కింద పనిచేసేయచ్చు, అన్ని ఇది అది అని లేదు, అన్నీ చేసేయచ్చు. కానీ బట్టలు మడతలు పెట్టడాలు వంట చేయటాలు తప్ప, అది తక్కువ అంటాడు కదా అలాగా, ఇవి తప్ప వంట వంటలు గిన్నెలు బట్టలు ఇల్లు. ఓకే, పూజలు పూజారి కింద పనిచేయచ్చు. అన్నిటికంటే ఫస్ట్ పూజారండి. ఏదైనా ఆశ్రమం ఇచ్చేస్తే బాగుండు నాకు చక్కగానే, పెద్ద డెవలప్ చేసేద్దును. ఎంత అమ్మలు తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తుంది, దేవతామూర్తులు అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తాం కదా, ఇంకా అందరూ డైవర్ట్ అయిపోతున్నాను, కట్ చేసే దేవుడా. ఇదిగోండి లావెండర్ కలర్ అండి, white lavender colour, lavender flowers అనేమో మరి ఆ కుంకుమ పువ్వులు వస్తాయి కదా, అంత అందంగా కనిపిస్తున్నాయి ఇవి. ఆ లావెండర్ అంటే కొంచెం గుత్తుల్లా కనిపిస్తాయి కదా, బం బంచెస్ లాగా. ఇది మాత్రం ఫ్లవర్స్ నే డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఆ లావెండర్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, రన్నింగ్ మొత్తం అంతా కంటిన్యూస్ గా ఆల్ ఓవర్ శారీ ఒకటే వచ్చేసిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా pure handlooms, pure handlooms, pure handlooms అని ఆ ఏంటి పవర్ లూమ్స్ అమ్మేస్తున్నారు. ఆ పర్లేదు, ఏది కట్టుకున్నా పర్లేదు, చీరే అనుకుని తేడా తెలియని వాళ్ళని కొనేసుకోవచ్చు, కానీ ప్రైస్ తక్కువకి వస్తాయండి పవర్ లూమ్స్. పవర్ లూమ్స్ని హ్యాండ్లూమ్స్ పేరుతో ఈ ఎక్కువ రేట్లకి అమ్మేస్తున్నారు. అది కొంచెం వేరియేషన్స్ చూసుకుని కొనుక్కుంటే బాగుంటుంది. సో ఇది బ్లాక్, బ్లాక్ ప్లెయిన్కి మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి నేను డిజైన్ చేసుకున్నాను, నేను ఒకటి తీసుకున్నాను యాక్చువల్గా, నేను హాఫ్ వైట్ తీసుకున్నాను. ఇది ఎగ్జాక్ట్గా బోర్డర్ బ్లాక్ వచ్చింది కదా, ఇలా వేసేసుకుంటే ఇంక అసలు తిరిగి చూడక్కర్లేదు అనమాట. మోస్ట్ స్టైలిష్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి, ఇది బ్లౌజ్ లేకపోయినా ఆ శారీలోనే మనకి బ్లౌజ్ ఇచ్చారంటే, నేను ఇప్పుడు యాక్చువల్గా నేను చూడలేదు ఇప్పటి వరకు. ఇది పళ్ళు, బ్లౌజ్ డిజైన్ చేశారంట, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మిర్రర్ వర్క్ తోటే వచ్చింది అన్నారు నాకు ఇచ్చిన వాళ్ళు, మరి నేను చూడలేదు. సరే వస్తే ప్లెయిన్ రావచ్చు, లేదంటే ఏమన్నా హ్యాండ్స్లో మిర్రర్ డిజైన్ చేయొచ్చు. ఇదంతా తీస్తే మడతలు మారిపోతాయి కదా, అందుకని నేను మీకు ఇలాగే చూపించేస్తున్నాను, ఓకేనా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టు. ఇదొక చీర, ఏ ఇంకా విప్పి చూసేటప్పుడు ఉన్న అంత ఆనందం పక్కన పెట్టేయడానికి సర్దేటప్పుడు రావట్లేదు నాకు. ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటున్నారు కదా, ఆ గ్రీన్కి మిర్రర్ వర్క్తో ఇది బ్లౌజ్ డిజైన్ చేస్తాం. ఈ బ్లౌజులు మనం చాలా ఇచ్చాము. ఇది చాలా అంటే చాలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. నాకు ఎగ్జాక్ట్గా కనిపించింది, మీకు కొంచెం తేడా కనిపించవచ్చు. కొంచెం అటు ఇటు అయినా పర్లేదు వేసుకుంటానంటే తీసుకోండి, కాదు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది, ఎందుకంటే దొరకదండి. ఎంత కష్టం వచ్చిందో చూడు. మళ్ళీ ఏమో కరెక్ట్గా అని చెప్పేస్తే మీకు కలర్ వేరియేషన్స్ రావచ్చు. మీరు ఎవరైనా తీసుకున్న వాళ్ళు బాగుందమ్మా చాలా బాగుందని చెప్పి చాలా చాలా బాగుందని పెట్టి నాకు మెసేజ్లు పెడుతున్నారు కదా, అందులో కమెంట్లు పెడితే కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతాయి బాగుంది క్వాలిటీ ప్యూరా కాదా అన్నది. అలా పెట్టండి. చూడండి, అది కూడా దబాయింపుగా అడుగుతున్నా Radhamma. ఇదండి మంచి చాక్లెట్ కలర్ అనొచ్చు దీన్ని, రస్ట్ అని కానీ చాక్లెట్ కలర్ అని కానీ అనొచ్చు. నాకు బాగా నచ్చేసింది ఇది. యాక్చువల్గా ఎప్పుడు మనం ప్లెయిన్లో ఇచ్చినప్పుడు ఎక్కువ మంది అడిగిన కాంబినేషను. మేము ఈసారి డిఫరెంట్గా పెన్ కలంకారీ అండి, pure pen Kalamkari, milk made అంటారు కదా కలంకారీ. అసలు చూడండి స్మూత్ కలర్ క్లాత్ మాట. ఇది శారీ ప్రైస్ ఎంతో మనకి బ్లౌజ్ ప్రైస్ అంత పడిపోతుంది. మనం వంద రూపాయలు నూట యాభై రూపాయలకి జాకెట్ ఇస్తున్నాము, పదిహేను వందలకి జాకెట్ ఇస్తున్నాం. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ బ్లౌజ్. నచ్చితే తీసుకోండి, లేకపోతే ఇందులో ఉన్న బ్లౌజు తీసేసుకుని మీ దగ్గర ఏమైనా మ్యాచ్ చేసుకుని, లేదంటే మీకు వర్క్ వస్తే సరదాగా డిజైన్ చేసుకుని కట్టుకోండి. బ్లౌజులు ఎప్పుడూ డిఫరెంట్గానే బాగుంటున్నాయి. చిన్నప్పటి నుంచి నేను పాటించింది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇది కూడా చాలా బాగుందండి. వైన్ కలర్ ఇది. యాక్చువల్గా అప్డేట్గా ఇది ఒక కలర్, ఒకటే కలర్ వస్తుంది మనకి, ఎక్కువ తెప్పించట్లేదు, ఇది నిజం. <laughs> ఒకటే తెస్తున్నాం. ఆ పెట్టుబడి పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు నిజం చెప్పాను కండి, పెట్టేస్తాను కానీ తెప్పించి తేవట్లేదు. ఓకే, ఏదో ఒకటి చూసుకోండి ముందు, కబుర్ల తర్వాత విందరు కానీ. బాగుంది కదా, చాలా బాగుంది. ఇది ప్యూర్గా వర్క్ బ్లౌజ్కే వస్తుందండి. స్కాలప్ బోర్డర్స్లో శారీ డిజైన్ చేసిన బ్లౌజ్ మాత్రం ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ అయినాయి. మనం ఎప్పుడు ఎప్పుడు నుంచో మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి తీసుకొస్తున్న Sarees చాలా అంటే చాలా బాగుంటున్నాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. ఇది పింక్ అండి. పింక్కి pure pen Kalamkari borders attach చేస్తున్నారు. ఆ బ్లౌజ్ లో కూడా మనకి రన్నింగ్ కాబట్టి హ్యాండ్స్ వరకు ఓన్లీ ఆ బోర్డర్ వస్తుంది, బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఇంకా ఇవి ప్రింట్ ఏమంటున్నారో నాకు తెలియలేదు, ఏం ప్రింట్ రా ఇది? ఈ ప్రింట్ డిఫరెంట్గా వస్తుంది, డిఫరెంట్గా ఉందండి ఇది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా ఒకటి ఇచ్చాను, ఇప్పుడు ఇది ఇంకొకటి. బర్డ్స్ డిజైన్ చేశారు. ఈ ఇవి టచ్ చేస్తే మాత్రం ప్లాస్టిక్ ఎపీరియన్స్ లాగా ఉంది మనకి. ఇది టెంపుల్ బోర్డర్స్ లాగా శారీలోనే మనకి నేతలోనే ఈ డిజైన్ బోర్డర్స్ అన్ని వస్తే ఆ బోర్డర్స్ గ్యాప్ల్లో మనకి ఏదో గంగా జమునలా కూడా కనిపిస్తుంది ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే కింద కలనేత బోర్డర్లో ప్రింట్ ఇచ్చారు, పైన ఏమో బోర్డర్కి కింద ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ప్రింట్ ఇచ్చినట్టు అనిపించింది, బాగుంది ఇది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఇది లేదు అది లేదు అని కట్టుకుంటాను అనుకునే వాళ్ళు మాత్రం కొనుక్కోండి. ఇది పళ్ళు అంతా ఈ బర్డ్స్ వచ్చినాయి, రెండు బర్డ్స్. చీర అంతా అక్కడక్కడ వచ్చింది, పైన కింద బోర్డర్స్ వచ్చినాయి. చీర బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి, బ్లౌజ్కి ప్రింట్ ఇవ్వలేదండి. చాలా బాగుంది ఇది కూడా. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టేయండి. ఇంకా నేను చూపించింది, నాకు బతుకం వచ్చింది. ఇది మంచి మ్యాంగో ఎల్లో అనొచ్చు, మ్యాంగో ఎల్లో అనొచ్చు. ఇది బ్లాక్ అండి, silver colour lines, coffee colour అనొచ్చు. ఇది బ్లాక్ కాదు, బ్లాక్ మీద ఏం కలర్ మిక్స్ చేస్తే కాఫీ కలర్ వస్తుందో. ఇది సైన్స్ మనకి. ఈ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, శారీ మొత్తం కాంట్రాస్ట్ అండి, ఇంకా ఇంతకు మించి చెప్పడానికి లేదు. లైన్స్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ Mangalagiri చీరలు కొనుక్కోవాలంటే కేవలం Radhamma దగ్గరే, లేదంటే కేవలం Radhamma దగ్గరే, లేదంటే మోసపోతున్నారు. సారీ, ఓకే ఇది అయిపోయింది. వైలెట్ కలర్ కండి, మంచి గ్రీన్ అండి ఇది, లక్స్ గ్రీన్ నా భాషలో, నాకు నేర్పించిన వాళ్ళ భాషలో సీ గ్రీన్. ఏదో ఇప్పటికీ కన్ఫ్యూజన్లోనే ఉంది Mee Radhamma. కాంబినేషన్ బాగా నచ్చి తెచ్చాను. మధ్యలో అంతా కాంట్రాస్ట్ లాగా చెక్స్ ఇచ్చినట్టు ఇచ్చారండి, సన్న లైన్స్ ఇచ్చారు, చెక్స్ అనకూడదేమో, లైన్స్ తోటి చెక్స్ క్రియేట్ అయినాయి. పైన కింద బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ ఇచ్చారు, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. Mangalagiri పట్టు బై కాటన్ అండి ఇవి. ఇందులో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ఇదే పళ్ళు లైన్స్ గీతలతోటి వచ్చేసింది. చాలా బాగుంటున్నాయండి ఇవి. మనం చాలా క్యాజువల్ గాను కట్టుకోవచ్చు, ఇంట్లో కట్టుకునే వాళ్ళు ఇంట్లో కట్టుకోవచ్చు. ఇంత రేట్ ఎందుకు ఇంట్లో అనుకుంటే బయట కట్టుకోవచ్చు, బయట కట్టుకోవచ్చు. ఈ ఇప్పుడు ఇంట్లోని బయట మేనేజ్ చేస్తాం కదా, అప్పుడు పొద్దున్నే కట్టేసుకుంటే రాత్రి వరకు దాంతో బయటికి వెళ్ళాలన్నా, బ్యాంకులకి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా Radhamma ఎక్కడికైనా వాటితో వెళ్ళిపోతుంది.
ఇది వరకు కంచిపట్టు చీరలు, ఇప్పుడు Mangalagiri చీరలు, మొత్తం మారిపోయింది ట్రెండ్. అప్పుడు మోసేసేదాన్నండి, ఇప్పుడు కొంచెం మోయడం కష్టమైపోయింది. ఇది నిజం. ఇవేమో వీటి అందం తెలిసింది. ఇది ఇంకొక పాయింట్. ఇది బేబీ పింక్ అండి. బేబీ పింక్కి పైన స్మాల్ బోర్డరు, కింద మీడియం బోర్డరు, పళ్ళు lines, silver colour, pure handloom, light pink. దీనికి మేము మ్యాచ్ చేసిన బ్లౌజు ఒక రేంజ్ కాంబినేషన్ ఇది. ఈ ఈ బోర్డర్ కొంచెం డార్క్ అయింది. మీరు ఈ బోర్డర్ తీసుకుని దాచేసుకుని ఈ శారీలో ఇచ్చిన బ్లౌజ్కి వచ్చిన బోర్డర్స్ తీసుకుని వేసుకుని కుట్టించుకుంటే ఇంక అసలు ఇంకొకరు ఎవరు ఎన్ని కంచిపట్టు చీర యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి కట్టుకున్నా ఇది కనిపించిందంత అందంగా. ఇవి చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను. నా చీరలన్నీ మీకు చూపించేస్తాను, ఎందుకంటే నాకు కట్టుకోవడానికి ఇలాంటి చీరలు ఎక్కువైపోయినాయి కదా. ఈ Mangalagiri కట్టుకున్నప్పుడు మీ ముందుకు రాలేకపోతున్నాను. సో ఒకసారి నా చీరల కలెక్షన్ అని మీకు చూపిస్తా. అబ్బా సూపర్ రా. మనసులో మాట దాచుకోలేని మీ Radhamma. నియాన్ గ్రీన్ అండి, లేదంటే ప్యారెట్ గ్రీన్. దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇప్పటి వరకు మనం ఇవ్వలేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ కదా. ఇది ఇంకా విప్పనా? వద్దు, విప్పితే మళ్ళీ మడతలు నేనే పెట్టాలి. ఇదిగో బాగుంది కదా, చాలా బాగుందండి. అంతే, ఎందుకంటే ఎక్కువ చూపించింది మీ Radhamma. ఈరోజు Radhamma కి ఏమైంది? ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఎక్కువ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్లే చూపించాం కదా, కొంతమంది కాటన్ బ్లౌజులు కూడా అడిగారంట. అందుకని అలాంటి వాళ్ళ సౌలభ్యం కోసం అబ్బో మాటలు ఇంకా ఎక్కువ వచ్చేస్తున్నాయి నాకు. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి తక్కువ రేటు కాటన్స్ అండి ఇవి, కలంకారీ కాటన్స్ లాంటివే. ఇవి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కంటే ఎక్కువ పడదు. ఇది ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది. సరదాగా వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు, ఎందుకంటే లైనింగ్ రా అక్కర్లేదండి దీనికి. దీనికైతే లైనింగ్ వేసుకోవాలి, డిజిటల్ ప్రింట్ కూడా లైనింగ్ వేసుకోవాలి. దీనికి లైనింగ్ అక్కర్లేదు కాబట్టి ఇది యాజ్ it ఈజ్గా ఇలా కుట్టించేసుకుని బరువు లేకుండా మెయింటైన్ చేసేయచ్చు, స్టైలిష్గా ఉండొచ్చు. మళ్ళీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో ఇంకొక కలర్ వాళ్ళ మ్యాచ్ అయినాయండి ఈసారి మాత్రం. మనం పెట్టిన కలర్ పెట్టకూడదంటూ పెట్టినట్టు పెట్ వచ్చినాయి మాట ఈ రోజు మాత్రం మనకి. సిమెంట్ కలర్ అండి ఇది, ఎగ్జాక్ట్గా సిమెంట్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్. దానికి ఇది చాలా అంటే చాలా బాగా మ్యాచ్ అయింది, ఒక రేంజ్లో కనిపించింది కదా. ఇదిగో సిమెంట్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇవి నెమళ్ళు అండి, లతల్లాగా డిజైన్ చేశారు. ఒక నెమలి ఒక చేతికి, ఇంకొక నెమలి ఇంకొక చేతికి వేసుకోవచ్చు. ఇంకో నెమలి ఏది రాదమ్మా అసలు నువ్వేం చెప్పావు అంటారేమో. ఇదిగో రెండో నెమలి. అప్పుడప్పుడు అలా మాటలు వచ్చేస్తా ఉంటాయండి, మనం అనుకుంటే రావు. అమ్మ ఎంత తీసుకొస్తుంది Radhamma అసలు చీరలు అమ్ముకోవడం మానేసి చీరలు అమ్ముతున్నదే అమ్ముకోవడం.
ఇది లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి సిమెంట్ కలర్ అనొచ్చేమో, ఇది కాదు, greenish shade, light green shade లాగా కలిసింది. దీనికి కూడా చాలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయినట్టు అనిపించింది. చిన్న వేరియేషన్ మాత్రం ఉందండి, ఎందుకంటే ఇది కలనేత వచ్చింది, ఆ ఇది మాత్రం ఇంకొక కలర్తో కలిసింది కదా, ఏం తేడా వచ్చిందో చిన్న కలర్ వేరియేషన్ ఉంది. కావాలంటే కుట్టించుకోవచ్చు, లేదంటే ఇది వేయచ్చు. చాలా బాగుంది ఇది. ఎగ్జాక్ట్గా కావాలనుకుంటే మాత్రం మీ బ్లౌజ్ తీసుకోకండి, కాంబినేషన్ కోసం మాత్రమే నేను తీసుకున్నాం మేము ఇలాగా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది పింక్ అండి, ఒక రేంజ్లో ఉంది ఇది కూడా. ఎందుకంటే ఓపెన్ చేయండి, బాగా ఎక్కువ ఓపెన్ అయిపోయి ఉన్నాయి ఇప్పుడు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి కదా. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక చీర అలాగే చూపిస్తాను ఇంకా అన్ని. ఇది రస్ట్ గ్రీన్ కలనేతకి బ్రిక్ రెడ్ అనొచ్చండి. ఇది ఇటుకలో కలర్ సేమ్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇది ఇది కలనేత ఎల్లో మిక్స్ చేశారు దీనికి, అందుకని ఈ కలర్ కరెక్ట్గా సెట్ అయ్యింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అసలు ఈ కలర్స్ ఏమని చెప్పాలో కూడా తెలియటం లేదండి నాకు. ఈ కలర్ మీరే చెప్పండి. పిస్తా గ్రీన్ కూడా కాదు, పిస్తా గ్రీన్లో కొంచెం షేడ్ మారిపోయింది. ఇది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. ఓపెన్ చేస్తే పన్ చాలా ఎక్కువ చీర పెట్టేసుకున్నట్టున్నాను ఇవాళ. చూ చూడండి, చూస్తారా? ఓపెన్ చెయ్యకపోతే అసలు ఇట్లా అందమే తెలియదు కదా. ఇదిగో మై మర్చిపోయాను Radhamma, నీ మై మర్చి ఎవరికి కావాలి అసలు? నువ్వేం అనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు అసలు Radhamma? నేను ఇంతే అండి, నేను ఇంతే, నాకు లెక్క ఉంది, లెక్క కాదు ఎక్కువ. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఆటోమేటిక్గా ఆయనలో తయారు. ఈరోజు కొంచెం డిస్టర్బ్ అయ్యింది Radhamma. దీని బ్లౌజ్ ఏది? ఒక రేంజ్ అండి. ఇది కూడా ఇది కూడా గ్రీన్ లోనే సిమెంట్ గ్రీన్ కలిపితే వచ్చిన షేడ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలనుకుంటేనే వెళ్ళండి. మంచి బ్లాక్ కండి, సేమ్ ఎగ్జాక్ట్ గా అక్కడక్కడ తగిలిందో ఏమో, ఎందుకనో ఇది బాగా సెట్ అయిపోయింది ఇలా. సో ఈ చీర చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కువ చూపించింది Radhamma. ఇది ఇందాక ఒకటి ప్లెయిన్ చూపించాను కదా, బోర్డర్స్ తో చూపించినట్టున్నాను. ఇది బోర్డర్స్ లేకుండా బాటిల్ గ్రీన్ లోనే చిన్న షేడ్స్ వేరియేషన్స్ ఉన్నాయండి. మీకు ఒకలా కనిపిస్తే మీ దగ్గరకు వచ్చేసరికి ఇంకోలా ఉంటే కంగారు పడిపోకండి. ఇది ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయిపోయింది చూసారా, పిచ్చిబాయ్ అంటారు కదా, అలా వచ్చిందండి దీంట్లో. చాలా బాగుంది. రోజుకో చీర కట్టేసుకోవచ్చు ఇవన్నీ, నేను పర్లేదు అమ్మ, సేల్ అవ్వకపోయినా కూడా ప్రాబ్లం లేదు, మా ఆయన కొనేస్తారు. ఇదేం కలరు చూడండి. మా సతీష్ గారు మళ్ళీ డిస్టర్బ్ చేయడానికి ఇక్కడ వచ్చింది సతీష్ గారు. ఇప్పుడు ఇది క్యాప్షన్. ఇది ఈ కలర్ని ఏమన్నా ఆరెంజా? ఆరెంజ్ కలర్ లైట్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. అసలు ఇది కంచిపట్టు కాంబినేషన్ యాక్చువల్గానే, అది Mangalagiri లో డిజిటల్ ప్రింట్ బ్లౌజ్కి ఇది ఇలా మ్యాచ్ చేసేసరికి ఇంకా అసలు అల్టిమేట్ మాట. దీని గురించి మాట్లాడడానికి ఇంకా వర్డ్స్ లేవు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఫైనల్గా నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, మీకు పవర్ లూమ్స్ అయితే అండి ఏ డిఫెక్ట్స్ లేకుండా నీట్గా వచ్చేస్తాయండి. హ్యాండ్లూమ్స్ అయితే మాత్రం ఆ హార్డ్ వర్క్ అండి, చేతులతో నేత నేసి. మీరు ఎప్పుడైనా సరే ఒక చీర అడిగారంటే మనకి హ్యాండ్లూమ్స్లో ఆర్డర్ పెట్టామంటే మినిమం కొన్ని చీర పనితనాన్ని బట్టి మనకి ప్లెయిన్ అయితే వేరు, వర్క్ అయితే వేరు. కొన్ని కొన్ని వర్క్లు అయితే రెండు మూడు నెలలు పడుతుందని చెప్తారు. కొన్ని బనారస్ హ్యాండ్లూమ్స్ అయితే minimum fifteen days to twenty days అంటారు, ఇంకా ఎక్కువ పడతాయి. హ్యాండ్లూమ్స్ ఎప్పుడూ మీకు ఇంత ఎత్తుని ఇలా చూపించేస్తున్నారంటే పవర్ లూమ్స్ అండి, డౌట్ లేకుండా పవర్ లూమ్సే. హ్యాండ్లూమ్స్ తక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయటానికి వాళ్ళకి తిండి నిద్ర మానుకుని చేసినట్టు పదహారు గంటలు మినిమం ఎనిమిది తొమ్మిది గంటలు పనిచేస్తే కానీ ఇన్ని రోజులు కన్నా ఒక్కొక్క చీర దిగదండి. ప్లెయిన్ అయితే కూడా మినిమం త్రీ డేస్ అలా. ఉప్పాడ నేను వాళ్ళని కనుక్కున్నాను, Mangalagiri వాళ్ళని కనుక్కున్నాను, కంచి వాళ్ళు అయితే అసలు ఆశ్చర్యపోతున్నాడు. కంచి మా రాజేష్ నన్ను చాలా మంది అడుగుతున్నారు, మీరు ఎక్కడ తెస్తున్నారు బెనారస్ చీరలు ఎక్కడ, Mangalagiri చీరలు ఎక్కడ అని. నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ కొనేస్తానండి, డౌట్ లేకుండా. నేను కొనుక్కొచ్చి ఆల్రెడీ నేను వీడియోస్ చేస్తాను. ఉప్పాడ వీడియో ఉంటుంది, మీరు వెతుక్కోండి. నేను ఉప్పాడ తెచ్చుకునేది వస్తుందండి నాది. నేను తెచ్చి షాప్ పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చాను, అందులో చూసుకోవచ్చు. కంచి అసలు వీడియోస్ రెండు వీడియోస్ ఉంటాయి కంచి అయితే. సో బెనారస్ అవి మాత్రం పక్కగా ఇంకా నేను ఫిక్స్ అవ్వలేదు. నేను ఫిక్స్ అయ్యాక మీకు చెప్పేస్తాను, ఇందులో దాచుకోవడానికి ఏముంది. సో ఏమైనప్పటికీ నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తూ నేను అప్పుడుకొక వీడియో అప్పుడొక వీడియో పెడుతుంటే ఏమైపోయారు Radhamma, హెల్త్ ఎలా ఉంది Radhamma అంటూ ఎంతో ప్రేమగా పలకరిస్తూ నా గురించి ఆందోళన చెందుతూ నేను ఏమైపోయానని కంగారు పడుతున్నా మీ అందరి ప్రేమకి చాలా తక్కువ మంది ఎక్కువ బిల్డప్ ఇచ్చింది రాధ. ఒక్క ప్రేమ ఒక్క మనిషి నుంచి రావాలంటే ఎంత అమ్మ దీవెనలు ఉండాలి కదా. అలాంటి నిష్కల్మషమైన ప్రేమ నాకు అమ్మ ఇంకో అమ్మవారి రూపంలో నాకు అందించారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే అమ్మ గురించి వీడియోలు చేయాలనే మనసులో తపన వచ్చేస్తుంది. ఆ వీలైతే తొందరలోనే ఈసారి నుంచి అమ్మవారి వీడియోల ద్వారా మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.